ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఆధ్వర్యంలో ఈరోజు లగచర్ల బాధిత రైతు కుటుంబాలకు పరామర్శ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఈ కార్యక్రమాన్ని భగ్నం చేయడం కోసం పోలీసులు శతవిధాలా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో PDSU విద్యార్థి ఉద్యమ నాయకుల్ని, కార్యకర్తల్ని విచ్చలవిడిగా అరెస్ట్ చేసి ఇప్పటికీ స్టేషన్లలో నిర్బంధిస్తున్న పరిస్థితి ఉంది. మేము ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీసు యంత్రాంగానికి ఒకటే తెలియజేయాలనుకుంటున్నాం. మీరు ఇట్లా అరెస్టులతోని, అదేవిధంగా నిర్బంధాలతోని ఈ ఈ ఈ పర్యటనను అడ్డుకుంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కలిసి వచ్చే అన్ని విద్యార్థి సంఘాలని, కార్మిక, కర్షక అన్ని ప్రజా సంఘాలు ఐక్యం చేసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పోలీసులు అరెస్టులను ఆపి మమ్మల్ని బాధిత రైతు కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలవడం కోసం మాకు అవకాశం కల్పించాలి. మేము వాళ్ళతో మాట్లాడి వాళ్ళ బాధల్ని విని వస్తామని చెప్పేసి ఇప్పటికే మేము ఆల్రెడీ చెప్పి ఉన్నాం. కాబట్టి మా పర్యటనని అడ్డుకోకుండా పోలీసులు లగచర్ల ప్రాంతంలో ఒక ప్రజాస్వామికమైన వాతావరణాన్ని నెలకొల్పి పర్యటనని అడ్డుకోకుండా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము పోలీసులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.